ఈ కాంగ్రెస్ పార్టీ నిర్మాణ కార్యక్రమానికి ఏఐసిసి పరిశీలకులుగా మాజీ మంత్రివర్యులు పెద్దలు పిటి పరమేశ్వర్ నాయక్ గారు విచ్చేశారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున పరిశీలకునిగా నేను ఇక్కడికి వచ్చాను. అంతేకాకుండా ఇక్కడ ఫైరోజ్ లాంటి నాయకులు కూడా యువ నాయకులు కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నట్లు ఈ సభను చూస్తే అర్థమవుతుంది. ఇంకా ప్రధానంగా ఈ పర్యటనలో భాగంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష పదవికి ఎవరైతే బాగుంటుంది, ఎవరు ఇష్టపడుతున్నారు, ఎవరికి మద్దతు ఇస్తున్నారు అనే అభిప్రాయాలను మా పరిశీలకులు గారికి ఒక్కొక్కరు వచ్చి తెలిపినా, లేదా మీలో ఎవరైనా ఆ పదవిని ఆశిస్తున్నట్లు వచ్చినా వారు దరఖాస్తు ఫారం ఇవ్వచ్చు. కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ఈ కార్యక్రమాన్ని ప్రతి నాయకుడికి హక్కు ఉంది, ప్రతి కార్యకర్తకు హక్కు ఉంది. నాయకులు కార్యకర్తల మదిలో ఎవరైతే జిల్లా అధ్యక్షుడిగా సరిపోతారో, ఎవరైతే జిల్లా అధ్యక్ష పదవికి సముచితమో కార్యకర్తనే నిర్ణయించాలి అనే ఒక విశాల దృక్పథంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి మీరందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. మీ అభిప్రాయాలను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.